you <laughs> గొప్పడి అవకాశం ఇచ్చినటువంటి మా ప్రియతమ నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా తెలిసి వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ప్రపంచం అంతా భారత వైపు ఈ రోజు చూస్తుంది అనంటే దానికి ఏకైక కారణం మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం వారు కనీ విని ఎరగని రీతిలో గత పదేళ్లుగా భారతదేశానికి చేస్తున్న సేవ మనం వర్ణించలేనిది అదేవిధంగా కోవిడ్ సమయంలో కూడా వారు ప్రత్యేకంగా ఎక్కడో ఒక మంచి గురువుగా కూడా చూస్తున్నటువంటి విషయం మనందరం గమనించాలి అలాంటి వారు ముచ్చటగా మూడోసారి మన ప్రధానమంత్రి అవడానికి ప్రతిది కూడా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి కమలం గుర్తుపై ఓటు వేయాలని కోరుకుంటున్నాను అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు చూసినట్లయితే ఎంతో వేదన కలిగి మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వారు ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి చేసి సాఫ్ట్వేర్ వ్యవస్థనే విదేశాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ వ్యవస్థ ఎలా ఉంటుందో దానికి తీటుగా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశారు అదే విధంగా ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధానికి సెక్రటరేట్ కానీ పరిపాలన భవనాలు కానీ ఏర్పాటు చేసినటువంటి ఘనత ఆయన ముందు చూపుగా ప్రతి ఒక్కరికి కూడా భావితరాలు బాగుండాలని చెప్పి ఎంతో విజంతో అభివృద్ధి చేసినటువంటి నాయకులు అలాంటి ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ముగ్గురు ఇక్కడ ప్రసంగించే వేదికపై ఈ ప్రసంగించడానికి నాకు అవకాశం రావడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మరొకసారి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన ప్రియతమ నేత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఇక్కడ వేదిక కలంకించిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సిస్టమ్ని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి మన యొక్క జీవితాన్ని కూడా లోకి తీసుకెళ్లిపోయి పాతకేళ్లు మన జీవితాలు వెనక్క పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి వ్యక్తిని ఈరోజు గద్దె దింపాల్సిన అవసరం ఆసన్నమైంది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకుని మన యొక్క అవసరం భావితరాల భవిష్యత్తు నిరుద్యోగ సమస్య ఇక్కడ జరుగుతున్న రైతులకు అన్యాయం మహిళలపై దౌర్జన్యాలు దోపిడీలు ఇవన్నిటికి మన స్వస్తి బలికి మన జాగ్రత్తగా మన అభివృద్ధి కోసం భావితరాల భవిష్యత్తు కోసం ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని రావడం కోసం ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం ఆంధ్ర రాష్ట్రానికి పలు పరిశ్రమలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం కోసం రైతు రాజులా మారి గిట్టుబాటు ధరతో చిరునవ్వు నమ్మే విధంగా రైతుకి అన్ని అవకాశాలు ఇవ్వడం కోసం తాగునీరు సాగునీరు డ్రైన్లు రోడ్లు ప్రతి ఒక్కటి కూడా వీధి లైట్లు అన్ని కూడా సక్రమంగా ఇక్కడికి రావాలంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందంజలో ఉండాలంటే ఎన్డీఏ కూడమిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరు కోరి ప్రార్థిస్తున్నాను నేను ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ కూడా మనం గెలిపించుకుంటే మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఆంధ్రుల భవిష్యత్తు ఆంధ్రులు కాలు ఎగరేసుకుని ఎగరేసే రోజు వస్తుందని మిమ్మల్ని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ గాజు క్లాస్ గుర్తుపై ఓటు వేసి మనకి రాజనగర నియోజకవర్గం నుంచి అక్కడ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అదే విధంగా మన ఎంపీ అభ్యర్థులైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వర గారిని కూడా కమలం గుర్తుపై ఓటు వేసి అక్కడ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ఎన్డీఏ అందరినీ కూడా ప్రతి ఒక్కరూ కూడా గెలిపించి మీ భుధస్కందాలపై వేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై తెలుగుదేశం జై బిజు